హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మన ఛానల్లో కేంద్ర మరియు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ప్రభుత్వం విడుదల చేసేటటువంటి స్కీమ్స్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో దొరకడం జరుగుతుంది. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వీడియోని కూడా మీరు చూసే అవకాశం ఉంటుంది. ఇక మనం ఈరోజు వీడియో విషయానికి వచ్చినట్టయితే, నిన్న జరిగినటువంటి మీటింగ్లో భాగంగా ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ ప్రోగ్రాం అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్యాంశాలు, వీటి ద్వారా విద్యార్థులు పొందేటటువంటి లబ్ధి పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఈ ప్రోగ్రాంకి కావలసినటువంటి విద్యార్థులకు ఉండాల్సినటువంటి అర్హతలు, అనర్హతలు, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి, అప్లై డేట్ ఎప్పుడు అనే పూర్తి వివరాలు నేను చెప్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ ప్రోగ్రాం విషయంలోకి వెళ్ళినట్టయితే, ఇందులో దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ని ఐదు వందల కంపెనీలని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈ ఐదు వందల కంపెనీలతోని విద్యార్థులకు, సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులకి శిక్షణ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ సంవత్సర కాలం పాటు ఉంటుంది. ఈ సంవత్సర కాలం కూడా ఇక్కడ నేను మెన్షన్ చేశాను కదా మీకు, అరవై ఆరు వేలు ఫ్రీ గిఫ్ట్ అని చెప్పేసి. ఈ సంవత్సర కాలం పన్నెండు నెలలు ఇంటూ నెలకి ఐదు వేల రూపాయల స్టైఫండ్ అనేది ప్రభుత్వం విద్యార్థులకి ఇవ్వడం జరుగుతుంది. పన్నెండు ఇంటూ ఐదు అరవై వేలు. అదేవిధంగా వెళ్ళేటప్పుడు వన్ టైం సెటిల్మెంట్ కింద ఆరు వేల రూపాయలని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా అరవై ఆరు వేల రూపాయలు అనేది ఇందులో ఈ ప్రోగ్రాంలో భాగంగా వెళ్ళేటటువంటి విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరుగుతుంది. వీటితో పాటు అక్కడ ఉండాల్సిన ఉండేటటువంటి వసతి, భోజన సదుపాయం కూడా ఈ ప్రోగ్రాంలో ఉంటుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ ప్రోగ్రాంకి వెళ్ళేటటువంటి విద్యార్థుల యొక్క వయస్సు ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అదేవిధంగా కుటుంబ వార్షిక ఆదాయం ఎనిమిది లక్షలు దాటకూడదు. వాళ్ళ యొక్క కుటుంబం ఎలాంటి ట్యాక్స్ పేయర్ కాకూడదు. వాళ్ళు ట్యాక్స్ కట్టినట్టయితే వారికి అర్హత అనేది ఉండదు.
సో దీనికి ఎలిజిబుల్, ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో వీటికి ఎలిజిబుల్ ఉన్నవారు దీనిని అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ డేట్ వచ్చేసి అక్టోబర్ పన్నెండు నుండి అక్టోబర్ ఇరవై ఐదు వరకు అప్లికేషన్ డేట్ ఉంటుంది. అప్లికేషన్ ఎక్కడ చేసుకోవాలి అంటే మనకి PM internship programme అని చెప్పేసి వెబ్ పోర్టల్ అనేది రూపొందించడం జరిగింది. మీరు మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ని యూజ్ చేసుకొని అయినా మీరు చేసుకునే అవకాశం ఉంది. లేదు అంటే మన దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ కానీ నెట్ సెంటర్లో కానీ వెళ్ళినట్టయితే వారు కూడా అప్లై చేస్తారు. ఈ అప్లికేషన్కి కావలసినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అంటే పదవ తరగతి మరియు ఇంటర్ మరియు డిప్లొమాకి సంబంధించిన వారు అందరూ కూడా ఈ అప్లికేషన్ చేసుకోవచ్చు. డిగ్రీ పాస్ అయిన వారికి కొన్ని గ్రూప్స్ వారికి అవకాశం ఉంది. బీఎస్సీ, బీకామ్ ఇలా కొన్ని గ్రూప్స్ వారికి అవకాశం ఉంది. ఎవరికైతే ఈ ప్రోగ్రామ్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉన్నారో వారంతా కూడా అప్లై చేసుకోండి. మీ యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం కల్పించినటువంటి మంచి పథకం కాబట్టి ఈ పథకాన్ని మరొక పది మందికి తెలియజేయాలి. మీ వంతు సహకారంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ మీ చుట్టుపక్కల ఉన్న విద్యార్థులకి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. దానితో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.